శోభన్ సుప్రజ భార్యాభర్తలు. అదొక చక్కని జంట. అరమరికలు లేని సంసారం. చిన్న చిన్న అలకలు గొడవలు ఉన్నా అవి తామరాకు మీద నీటిబొట్లే కాని రాతిమీద చెక్కిన గీతలు కాదు. నలుగురూ చూసి మెచ్చుకునే జంట. శోభన్ తల్లిదండ్రులు వెంకట్రావు మరియు అంజని. వారి పెంపకం యొక్క ప్రభావం ఎంతైనా ఉంది శోభన్ మీద. కోడలంటే ఎంతో ప్రేమ వారికి. సుప్రజ కూడా అత్తామామలను తల్లిదండ్రులుగా భావిస్తుంది. శోభన్ సుప్రజలు ఉండేది హైదరాబాదులో. ఉద్యోగరీత్యా అక్కడ స్థిరపడ్డారు ఇద్దరు. అంజని వెంకట్రావులు ఉండేది విజయవాడలో. సెలవల్లో వీలు చిక్కినప్పుడల్లా విజయవాడ వెళ్తారు. ఇక వీరు వెళ్తే అంజనీ వెంకట్రావులకు పండగే. ఎంతో ఆనందంగా గడుస్తాయి వాళ్ళందరూ కలిసి ఉన్న రోజులు. ఇక వీళ్ళిలా ఉంటే వీళ్లకు పూర్తిగా వేరుగా ఉండే కుటుంబం ఇంకొకటుంది. సుబ్బారావు శర్మిష్ఠ దంపతులకు ఒకడే కొడుకు నీరజ్. సుబ్బారావు ఒక పురుషహంకారి. భార్య శర్మిష్ఠ అంటే తనకు అవసరాలు తీర్చుకునే ఒక సాధనం. ఇక శర్మిష్ఠ చాలా మృదు స్వభావురాలు. భర్త ప్రేమ ఆదరణ దొరకకున్నా అన్ని సంవత్సరాలు సంసారాన్ని నెట్టుకొచ్చింది. కొడుకు నీరజ్ది కూడా తండ్రి పోలికే. అమ్మంటే చిన్నచూపు. యథాజనక తథాపుత్ర అన్నట్లుంటుంది నీరజ్ వ్యవహారం.